అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sampradaya ముగ్గులు. నేను ఈరోజు మీకు రథసప్తమి రోజు వేసుకునే రథాన్ని ఇంకోలాగా ఎలా వేస్తారో చూపించబోతున్నానండి. మనం మామూలుగా మనకైతే చిన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు ఎలా వేసేవారంటే 4 గీతలతో సంక్రాంతి ముగ్గప్పుడైతే ఎలా వేస్తారో అలా వేసేవాళ్ళు. చాలామంది ఇప్పటికీ అలాగే వేస్తారు కూడా. ఇలా మనం ఎప్పుడూ ట్రై చేయలేదండి. నేను ఈసారి చుక్కలతో ట్రై చేద్దామని ట్రై చేశానండి, కానీ చాలా బాగా వచ్చిందండి ఫైనల్ లుక్ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను 9 చుక్కలు 2 వరుసలు పెట్టుకుని కింద ఇంకొక వరుస 7 చుక్కలు పెట్టుకున్నాను. మధ్యలో వచ్చి ఒక 4 చుక్కలు అటు ఇటు పెట్టుకోవాలండి, 2 వరుసలు. పైన సేమ్ అలాగే కింద 9 అయితే ఎలా పెట్టానో అలాగే పైన కూడా 2 వరుసలు 9, తర్వాత 7, తర్వాత 5, తర్వాత 3 వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా ఉంది ఈ ముగ్గు మాత్రం. రథాలు వేయని వాళ్ళు కూడా ఇది వేసుకోవచ్చు. రథసప్తమి అంటే సూర్యుడు పుట్టినరోజు అంటండి. మాకైతే ఎలా చెప్పేవారు పెద్దవాళ్ళు అంటే పల్లెటూరుల్లో, ఇక నుంచి రథాలు అనేవి ఎప్పుడైనా సరే మనం దేవుడిని ఊరేగింపుల్లో చూస్తూ ఉంటాం కదండి, రథం పైనే తీసుకెళ్తారు. అలాగే ఇక్కడి నుంచి ప్రారంభము అని మాకు చెప్పేవాళ్ళండి. చక్కగా సూర్యుడిని దీనిలోకి రథంలోకి ఆహ్వానించి మనం తిప్పలేం కాబట్టి ఇంటి దగ్గరే ఇలా ముగ్గేసుకుని మనం ఏదో చిన్నప్పుడు అనుకుంటూ ఉండేవాళ్ళం కదండి, రథంలోకి దేవుడు వస్తాడని, పక్కన నీళ్లు తాగడానికి నీళ్ళని, అలాగా చాపని, మంచమని, చుట్టని అలా వేసేవాళ్ళండి పక్కన. ఇంతకుముందు కాలు కడుక్కుని వచ్చి దేవుడు భోంచేస్తాడని, తర్వాత రథంలో నుంచి మళ్ళీ బయటకు వెళ్తాడని అలా అంటూ ఉండేవాళ్ళండి. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది. ఇప్పుడైతే ఈ ముగ్గు మాత్రం మీరు తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thank you for watching my videos అండి. ఫైనల్గా అయితే మనం రథం అంతా అయిపోయిన తర్వాత కింద 2 చక్రాలు వేసుకుని ఇంకా మన ఇష్టం అండి, లతల్లాగా తోరణాలని, పువ్వులతో అలంకరణ కానీ అలాగా ఏవైనా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. నేనైతే చక్రాలకి పూలలాగా వేసానండి, మీ ఇష్టం ఇంకోలాగా కూడా వేసుకోవచ్చు. పైన సేమ్ ప్రాసెస్ చుక్కలతోనే గీసుకోండి. నేను విడిగా ట్రై చేశాను, అలా అంత బాగా రాలేదు. చుక్కలతోటే చాలా అందంగా వచ్చింది ఈ ముగ్గు అనేది.
చక్రాలు అయితే అయిపోయింది. పైన లాస్ట్లో మనం ఎలా అయితే జెండాలు వేస్తామో అలాగా జెండా వేస్తామండి. అలా నాలుగు వైపులా అటుపక్క ఇటుపక్క వేసుకోవచ్చు. మీకు అలా జెండాలు ఇష్టం లేదు అని అంటే ఆ ప్లేస్లో పువ్వులు కూడా వేసుకోవచ్చండి. పైకి కమలం పువ్వులు కానీ అలాగా మీ ఇష్టం, ఇంకా తోరణాల్లా కానీ ఎలా అయినా.